నీ గానం అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై.
rajannasiricilla జిల్లా నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఓ మారుమూల గిరిజన ప్రాంతం అది. ఒకప్పుడు తుపాకుల గర్జనలతో, విప్లవ ఉద్యమాలతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేకంగా నిలిచిన ఊరు అదే గర్జనపల్లి. ఆ కాలంలో చుట్టూ ఉన్న అడవులు, అక్షరాస్యత లేమి, జమీందారుల దొరల అణిచివేత ఇవన్నీ కలిపి ప్రజల జీవితాలను కమ్మేశాయి. కూలి పనులు, వెట్టి చాకిరీ, బానిసలుగా గడిపిన తరాలు అలసిపోయిన యువకులు విప్లవ పార్టీల వైపు ఆకర్షితులయ్యారు. ఒకప్పుడు ఇక్కడ జనశక్తి పీపుల్స్ వార్ ప్రభావం గట్టిగా ఉండేది. తుపాకుల శబ్దమే ఆ ఊరికి చిహ్నంగా నిలిచింది. కానీ సమయం మారింది. ప్రభుత్వ మార్పుల వల్ల సామాజిక చైతన్యం, విద్యా విలువ తెలిసిన కొద్ది మంది తిరిగి జనజీవన స్రవంతి వైపు అడుగులు వేశారు. మొదటగా నలభై ఏడు మంది యువకులు విప్లవాన్ని విడిచి సాధారణ జనజీవనంలోకి రావడం ఒక చారిత్రక మలుపుగా మారింది. ఆ తర్వాత ఈ తరం చదువుకుంటేనే భవిష్యత్తు మారుతుంది, మన పిల్లలు కూడా బానిసల జీవితాన్ని గడపకూడదని అదే సంకల్పం వారిని కొత్త దారిలో నడిపించింది. నేటి గర్జనపల్లి ఓ విప్లవ ఊరుగా కాదు, ఓ విద్యా గర్జనగా మారింది. అటెండర్ స్థాయి ఉద్యోగాల నుంచి డాక్టర్లు, ఇంజనీర్లు, హోంగార్డుల నుంచి ఐపీఎస్, ఐఏఎస్ స్థాయికి స్థాయికి చేరుకున్న విజయ గాథలు ఈ ఊరివి. ఈ గ్రామం నుంచి చూస్తే ఇప్పటి వరకు మూడు వందల మందికి పైగా ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడం చిన్న విషయం కాదు. ప్రభుత్వ పునర్వ్యవస్థీకరణలో గర్జనపల్లి మూడు గ్రామ పంచాయతీలుగా విడిపోయినా ప్రతి తండాలో చదువు, ఉద్యోగం, చైతన్యం అనే కొత్త వెలుగులు ప్రసరించాయి. అందులోనూ సీతారాం నాయక్ తండాకు చెందిన చిన్న తండా హిక్నా నాయక్ తండా ప్రత్యేకంగా నిలిచింది. ఎందుకంటే కేవలం పదహారు కుటుంబాలు ఉన్నా అందులో పదమూడు కుటుంబాల ప్రభుత్వ, ప్రైవేటు రంగాలలో ఉద్యోగాలు సాధించాయి.
సంతోష్ అన్నది घर లాస్ట్ घर.
ఓ చిన్న తండా కానీ పెద్ద కలలు కన్న తండా అది. ఉమ్మడి గర్జనపల్లి సీతారాం నాయక్ తండా గ్రామ పంచాయతీ పరిధిలో ఓ చిన్న తండా. ఒకప్పుడు చదువంటే దూరంగా, జీవనోపాధి కోసం కూలి పనులు, అడవిలో దొరికే సంపదే ఆధారం. తుపాకుల చప్పుళ్లతో గర్జించిన గడ్డలో పుట్టి పెరిగిన గిరిజన కుటుంబాలు కేవలం పదహారు కుటుంబాలు మాత్రమే నివసించే ఈ చిన్న తండాలో నేడు విద్య దీప్తితో వెలుగులు నింపుతుంది. తల్లిదండ్రుల కష్టాన్ని నెరవేర్చుకుంటూ, పిల్లలు ఒకరినొకరు చూసుకుంటూ, చదువుకు మార్గం సుగమం చేస్తూ తండాలో పదమూడు మంది ప్రభుత్వ, ప్రైవేటు రంగాల్లో స్థిరపడడం నిజంగా గర్వకారణం.